నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కాళ్లలో సూదులతో పోటు పొడుస్తున్నట్లుగా మనిషిని అనుక్షణం ముప్పతిప్పలు పెట్టే కాళ్లలో మంటల గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు అనునిత్యం ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తాయి. కాళ్లలో మంటలు కూడా అలాంటివే. నిల్చున్నా, కూర్చున్నా, ఏ పని చేస్తున్నా కాళ్లలో కుంపటి రాజేసినట్లు కొందరిలో మంటలు వేధిస్తూ ఉంటాయి. ఈ కాళ్లలో మంటలు దీర్ఘకాలిక షుగర్ బాధితుల్లో కాళ్లలోని నరాలు దెబ్బతినడం వల్ల కనిపిస్తుంది. అలాగే బి విటమిన్ లోపం వల్ల కూడా చాలామందిలో ఈ కాళ్లలో మంటలు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్లు, వెన్నుపూసలో సమస్యలు, రక్తనాళాల్లో సమస్యలు కూడా ఈ కాళ్లలో మంటల్ని తెచ్చిపెట్టవచ్చు. మూల కారణాన్ని సరిగ్గా గుర్తించగలిగితే కాళ్లలో మంటల్ని నయం చేయడం పెద్ద కష్టమేమీ కాదు. నిత్యం నరకం చూపించే కాళ్లలో మంటలకు పరిష్కార మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
కాళ్లల్లో మంటలు అనేవి పాదాల్లో చీమలు పారాడుతున్నట్లు తిమ్మిర్ల రూపంలో కనిపించవచ్చు. కాళ్లల్లో నిప్పుల కుంపటి రాజేసినట్టుగా కలవరంలా అనిపించవచ్చు. కాళ్లంతా విపరీతమైన భారంగా అనిపించవచ్చు. మొత్తంగా ఈ కాళ్లల్లో మంటలు అనేవి మనిషిని ఒక పట్టాన కుదురుగా ఏ పని చేసుకోనేయవు. సహజంగా మలివయసు దాటిన తర్వాత కనిపించే ఈ కాళ్లల్లో మంటలు ప్రధానంగా కాలి కింది భాగంలో ఎక్కువగా కనిపిస్తాయి. దీనినే డాక్టర్లు బర్నింగ్ ఫీట్ సిండ్రోమ్ అంటుంటారు. నిజానికిది స్వతహాగా ఒక జబ్బు కాదు. అయితే ఒక పట్టాన అర్థం కాకుండా వేధించే జబ్బు లక్షణమిది. ఇది శారీరక సమస్యల్లో కనిపించవచ్చు, లేదా మానసిక సమస్యల్లో కూడా ఒక లక్షణంగా కనిపించవచ్చు.
సాధారణంగా ఈ కాళ్ళలో ఎందుకు వస్తాయి ఈ మంటలు? బర్నింగ్ ఫీట్ ఎందుకు వస్తుంది? బర్నింగ్ హ్యాండ్స్ ఎందుకు ఉండవు? ఎందుకంటే న్యూరోపతి అనే కండిషన్లో నరాలు దెబ్బతిన్నప్పుడు న్యూరోపతి అంటారు. ఆ కండిషన్లో ఏమవుతుందంటే ఏవైతే పొడవుగా ఉంటాయో నరాలు అవి మొదట ఎఫెక్ట్ అవుతాయన్నమాట. లెంగ్త్ డిపెండెంట్ న్యూరోపతి అంటాం. నడుము నుంచి కాళ్ళ వరకు వెళ్ళే నరాలు మన శరీరంలో అన్నిటికంటే పొడవైన నరాలు కాబట్టి మొదట ఆ నరాల్లో చివరి భాగం మొదట ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అంటే పాదాల్లో ఉన్న నరాలు వెన్ను నుంచి అన్నిటికంటే ఎక్కువ దూరంగా ఉంటాయి కాబట్టి వెన్నులో తయారైన పోషకాహారాలు ఆ నరాన్ని చేరడానికి ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి. అందుకని ఫస్ట్ అవి ఎఫెక్ట్ అవుతాయి.
అఫెక్ట్ అయినప్పుడు మునివేళ్లలో కానీ అరికాళ్లలో కానీ తిమ్మిర్లుగా, పోట్లుగా, మంటలుగా మొదలై క్రమేపీ పాదం పైభాగంలో వచ్చి చివరికి కాలు మీదకి వచ్చి మోకాళ్ళ వరకు వచ్చిన తర్వాత అప్పుడు చేతికి వస్తాయన్నమాట. అందుకని బర్నింగ్ హ్యాండ్స్ కంటే బర్నింగ్ ఫీట్ ఎక్కువగా చూస్తాం. ఎందుకంటే కాళ్ళలో మంటలు వచ్చినప్పుడే పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చేస్తారు, చేతి వరకు వచ్చేంత వరకు వెయిట్ చేయరనమాట. అందుకని మనం బర్నింగ్ ఫీట్ ఎక్కువగా చూస్తుంటాం. బర్నింగ్ అంటామే కానీ ప్రతిసారి బర్నింగ్ మాత్రమే ఉండదు, అంటే మంటలు మాత్రమే ఉండవు. మంటలు కాకుండా ఇంతకుముందు మనం అనుకున్నట్లు చీమలు పారినట్లుంటుంది, గుచ్చుకుంటున్నట్లుంటుంది, పోట్లుగా ఉంటుంది, లాగినట్లుంటుంది, బాగా పట్టేసినట్లు పిండినట్లు ఉంటుంది. ఇవన్నీ రకరకాలుగా పేషెంట్స్ ఎక్స్పీరియన్స్ చేసే ఆ సిమ్టమ్స్ అనమాట, లక్షణాలు. ఇది ఉన్నప్పుడు ఏమవుతుందంటే డాక్టర్కి ఇది ఉన్నప్పుడు న్యూరోపతి ఉండొచ్చా అని డౌట్ రావాలి. వచ్చినప్పుడు పరీక్ష చేస్తారు. పరీక్షలో కాళ్ళలో సెన్సేషన్ ఎలా ఉంది, టచ్ సెన్సేషన్ ఎలా ఉంది, గుచ్చుకుంటున్నట్లున్న సెన్సేషన్ ఎలా ఉంది అని చూస్తారన్నమాట. దాంతోపాటు పవర్ ఎలా ఉందని చూస్తారు. మొదట పేషెంట్స్కి ఈ బర్నింగ్ ఫీట్ వచ్చినప్పుడు వీక్నెస్ ఉండకపోవచ్చు, అంటే పట్టులో కానీ, చెప్పులు వేసుకోవడానికి కష్టం కానీ, లేకపోతే నడవడానికి కష్టం కానీ, కూర్చొని లేవడానికి కష్టం కానీ ఉండకపోవచ్చు. కానీ ఇది పట్టించుకోకుండా వదిలేసి, ఎందుకు వచ్చిందో తెలుసుకోకుండా, కారణం ట్రీట్ చేయకుండా వదిలేస్తే అప్పుడు క్రమేపీ వీక్నెస్ కూడా వస్తుంది. వీక్నెస్ అంటే చెప్పులు వేసుకోలేకపోవడం, చెప్పులు వెళ్తూ వెళ్తూ చెప్పులు తెలిసి జారిపోవడం, నడక కష్టం అవ్వడం, వేళ్ళ మీద నడవలేకపోవడం, మడమల మీద నడవలేకపోవడం, ఇలాంటి లక్షణాలు కూడా నెమ్మదిగా వస్తాయి మనం ట్రీట్మెంట్ డిలే చేస్తే. అప్పుడు డాక్టర్ పరీక్ష చేస్తే అవి కూడా బయటపడతాయి. ఇవి చూసి అప్పుడు కన్ఫర్మ్ చేసుకోవడానికి నరాల పరీక్ష చేస్తారు. Nerve conduction study and EMG అంటామన్నమాట. అవి చేసినప్పుడు బయటపడుతుంది ఎటువంటి టైప్ ఆఫ్ న్యూరోపతి ఉంది, చిన్న నరాలు ఎఫెక్ట్ అయ్యాయా, లావుగా ఉండే నరాలు కూడా ఎఫెక్ట్ అయ్యాయా, అంటే small fibre neuropathy, large fibre neuropathy అవి తెలుస్తుందన్నమాట. అవి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఎందుకు వచ్చిందో వెతుకుతారు డాక్టర్స్.
మధుమేహం రక్తంలో గ్లూకోజ్ ఉన్న శరీర కణాలు ఉపయోగించుకోలేని విచిత్ర పరిస్థితి. అది ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గటం వల్ల కావచ్చు, లేదా శరీర కణాలే ఇన్సులిన్ నిరోధకంగా తయారై కావచ్చు. దీంతో రక్తంలో ఉన్న గ్లూకోజ్ శరీర కణజాలానికి అందక సమస్యల్లో చిక్కుకునే అవయవాల్లో ప్రధానమైనవి కాళ్లే. దీంతో ముందుగా కాళ్లలోని నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది. ఫలితంగా కాళ్లల్లో తిమ్మిర్లు రావటం, స్పర్శ తగ్గటం, భారంగా అనిపించటం, పోట్లుగా మంటలు రావటం లాంటి ఇబ్బందులు తలెత్తుతాయి. దీర్ఘకాలికంగా మధుమేహం ఉన్నవారిలో ఈ బర్నింగ్ ఫీట్ సిండ్రోమ్ ఎక్కువగా కనిపిస్తుంది.
చాలామందికి ఏమవుతుందంటే షుగర్ రొటీన్గా చేసినప్పుడు ర్యాండమ్ చేస్తారు, ర్యాండమ్ బ్లడ్ షుగర్ అని చేస్తారు. అది బయటపడిపోవచ్చు, నార్మల్గా ఉండొచ్చు. అందుకని fasting blood sugar, post lunch blood sugar అంటే తినకముందు తిన్న తర్వాత రెండు రకాలుగా షుగర్ చేస్తారు. కొందరికి ఇది కూడా నార్మల్గా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని చేస్తాం. దాంట్లో చాలామందికి బయటపడుతుంది అబ్నార్మల్గా ఉంది అని. అదేంటది, షుగర్ ఇంకా రానే లేదు, అప్పుడే కాళ్ళలో నరాలు దెబ్బతిన్నాయంటే అవును, చాలామందికి షుగర్ రాకముందే నరాల్లో అఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. వచ్చే సూచన ఉండగానే వాళ్ళకు కాళ్ళలో నరాలు అఫెక్ట్ అవడం స్టార్ట్ అవుతుంది. అందుకని జీటీటీ పాజిటివ్గా ఉన్నా కానీ అది షుగర్ వల్లే వచ్చినట్లు మనం ట్రీట్ చేసి షుగర్ని కంట్రోల్ చేసి రాకుండా చేసి జాగ్రత్తలు తీసుకుంటే నరాల్లో ప్రాబ్లం కూడా చాలా వరకు నివారించవచ్చు మనం. అది షుగర్కి సంబంధించి. ఇది ఒక్కటేనా, వేరే కారణాలు ఏమైనా ఉంటాయా అని కూడా డాక్టర్ డౌట్ వస్తుంది. అప్పుడు వేరే కారణాల కోసం వెతుకుతారు. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ని కంట్రోల్ పెట్టుకోవడమే కాకుండా ఒక్కోసారి మందుల వల్ల కూడా వస్తుంది. ఆ మందులు డాక్టర్ సలహా అడిగి మాత్రమే తీసుకోవాలి. అలాగే కాళ్ళలో మంటలతో పాటు స్పర్శ లేకుండా కూడా రావచ్చు. స్పర్శ లేనప్పుడు దెబ్బ తగిలితే పుండయి పుండు మానకుండా ఉండొచ్చు. సో కాళ్ళను రోజు పరీక్ష చేసుకుంటూ ఉండాలి. పుండు ఏమైనా అయిందా, అయిన వెంటనే దానికి జాగ్రత్తలు తీసుకోవాలి. చెప్పులు లేకుండా నడవకూడదు. ఆ చెప్పులు కూడా బాగా రాపిడి లేకుండా కొంచెం స్పెషల్గా ఉండే చెప్పులు వాడితే బెటర్గా ఉంటుంది. కాళ్ళను పరీక్ష చేసుకోవడం, కాళ్ళలో బ్లడ్ సప్లై సరిగ్గా ఉందా లేదా చూసుకోవడం, కాళ్లకు దెబ్బ తగలకుండా చూసుకోవడం, చెప్పులతో నడవడం, ఫుట్ కేర్ అనేది డయాబెటిక్స్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే న్యూరోపతితో పాటు రక్త ప్రసారం కూడా తేడా ఉంటుంది కాబట్టి పుండ్లయ్యి గ్యాంగ్రీన్ వచ్చి కాళ్ళు తీసేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని రోజు చూసుకుని జాగ్రత్తగా చూసుకుంటే మళ్ళీ కాలు అఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. షుగర్ ఉండేవాళ్ళు ఇది ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్త.